జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో. కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట నెలకు 300 రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి 78,000 రూపాయల సబ్సిడీని అందుకోండి.
తెలంగాణకు యూరియా అందించడంలో కేంద్ర ప్రభుత్వం మరియు తెలంగాణ రాష్ట్రం నుంచి ఉన్నటువంటి కేంద్ర మంత్రులు పూర్తిగా వైఫల్యం చెందారని సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు సుంకరి సంపత్ ఆరోపించారు. వీణవంక మండల కేంద్రంలోని పార్టీ కార్యకర్తలతో సమావేశం నిర్వహించి అనంతరం ఆయన మాట్లాడుతూ బీజేపీ మంత్రులు నిర్లక్ష్యం కారణంగా రైతాంగం తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, గ్రామీణ ప్రాంతాలలో సొసైటీలలో రైతులు లైన్లు కడుతూ వేసుకున్నటువంటి పంట ఎక్కడ పాడైపోతుందోనని తీవ్రమైన ఆందోళన చెందుతున్నారని అన్నారు. తెలంగాణ రాష్ట్రం నుంచి మంత్రివర్గంలో ఉన్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. బండి సంజయ్కి తెలంగాణ రాష్ట్రంలోని రైతుల ఇబ్బందులు కనబడటం లేదా అని అన్నారు. రాష్ట్రానికి రావాల్సిన కోటా ప్రకారం యూరియా సరఫరా చేయడంలో కేంద్ర ప్రభుత్వం వైఫల్యం చెందింది. ప్రభుత్వం చెబుతున్న లెక్కల ప్రకారం తెలంగాణకు ఇంకా 2.5 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా రావాల్సిందని, దాన్ని అందించడంలో కేంద్ర బీజేపీ ప్రభుత్వం నిర్లక్ష్యం చేయటం వల్లనే రైతాంగం ఈ సమస్యలు ఎదుర్కొంటున్నారని అన్నారు. మొదటి నుంచి బీజేపీకి రైతులంటే చిన్నచూపు అని, గతంలో రైతన్న నడ్డి విరిచే నల్ల చట్టాలు తీసుకొచ్చిందని, దేశవ్యాప్తంగా సమరసింహంగా పోరాడాల్సి వచ్చిందని గుర్తు చేశారు. తెలంగాణ రైతాంగం పట్ల కేంద్ర ప్రభుత్వం వివక్షత చూపుతుందని అన్నారు. ఇప్పటికైనా రైతన్నకి సరిపడా యూరియా సరఫరా చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో రైతులందరినీ ఐక్యం చేసి ప్రభుత్వం అనుసరిస్తున్న రైతాంగ వ్యతిరేక విధానాలకు నిరసిస్తూ సమరశీల పోరాటాలు చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ మండల కార్యదర్శి పిల్లి రవి యాదవ్, మంత్రి రవి, కీర్తి, శివ, రమేష్, నాగరాజు, కుమరయ్య, రాజు, రాజేష్, ఓదెలు, మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
యూరియా సరఫరా సరిగా లేకపోవడం వల్ల రైతాంగం తీవ్ర ఇబ్బంది ఎదుర్కొంటూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్రానికి ఇంకా 2.5 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా సరఫరా కేంద్ర ప్రభుత్వం చేయాల్సి ఉంది. యూరియా సరఫరా చేయడంలో మోదీ ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది. ఇతర వ్యాపార అవసరాల కోసం యూరియాను వినియోగించడం వల్లనే ఈరోజు తెలంగాణకి రావాల్సినటువంటి యూరియా రాలేదు. ఈ నేపథ్యంలో రైతులకు సంబంధించిన నాట్లు వేసుకొని కలుపులు దాటినా కూడా ఈరోజు యూరియా లేకుండా పిఎస్సిఎస్ సెంటర్ల దగ్గర గ్రామీణ వెంటనే జిల్లాల నుంచి మంత్రివర్గంలో బాధ్యత వహిస్తున్న బండి సంజయ్ గారు యూరియా సరఫరా కోసం, అదేవిధంగా కిషన్ రెడ్డి గారు యూరియా సరఫరా కోసం ప్రత్యేకమైన చర్యలు చేపట్టాలని చెప్పి కూడా సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగం కూడా సమస్యల మీద యూరియా సమస్య పరిష్కారం కోసం దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి కూడా హెచ్చరిస్తాం.
డ్రైనేజ్ వ్యవస్థ, అట్లాగే లైటింగ్స్, ఇంకా పరిశుద్ధ సమస్యలు ఉన్నాయి. వాటిని వెంటనే పరిష్కరించాలని స్థానిక కార్యదర్శులు చొరవ తీసుకొని ఎక్కడెక్కడ పనులు పూర్తి చేయాలని కోరుతున్నాం. లేని యెడల గ్రామీణ ప్రాంతంలో సందర్శించి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని నా పేరు రవి యాదవ్, మండల.